ఆరోగ్యమే మహాభాగ్యమని నమ్మే భారతీయులే ప్రపంచానికి యోగాను పరిచయం చేశారని Z P chairperson Roja Radhakrishna Sharma, additional collector Garima Agarwal అన్నారు. ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో యోగా భాగస్వామ్యం కావాలని, మన ముందు తరాలకు యోగాను సాధన చేయడం నేర్పించాలని పిలుపునిచ్చారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గర్ల్స్ హై స్కూల్ మైదానంలో ఆయుష్ డిపార్ట్మెంట్ వ్యాస మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Z P chairperson Roja Radhakrishna Sharma, additional collector Garima Agarwal పాల్గొని యోగా సాధన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అన్ని రంగాల్లో ముందు వరుసలో నిలిచిన సిద్దిపేట యోగా సాధనలో కూడా ముందే ఉందని తెలిపారు. ప్రతిరోజు వ్యాయామం, యోగా, ప్రాణాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకొని ఆరోగ్య తెలంగాణ సాధనలో ప్రతి ఒక్కరం భాగస్వామ్యం కావాలన్నారు. అనేక శారీరక రుగ్మతలకు, దీర్ఘకాలిక వ్యాధులకు సైతం యోగా పరిష్కారం చూపుతుందన్నారు. యోగా అభివృద్ధి కోసం మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేటలో సకల సౌకర్యాలు కల్పించారని, వాటిని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ యోగా సాధన చేయాలని పిలుపునిచ్చారు.
అన్ని రంగాల్లో సిద్దిపేట జిల్లా ముందు వరుసలో ఉంది. యోగాలో కూడా ఈరోజు ముందు వరుసలో ఉంది అనడానికి ఈరోజు నిదర్శన. చాలామంది మహిళలు కానీ, యూత్ కానీ, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పాల్గొన్నట్టు అఫీషియల్స్ కానీ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ యోగాని చేయడం చాలా సంతోషం. దీన్ని ముందుకు తీసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా మన జీవితంలో ఒక అంటే నిత్య దినచర్యలో ఒక భాగంగా చేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ సమాజ ఆరోగ్యాన్ని కాపాడుతూ ఆరోగ్య తెలంగాణలో ప్రతి ఒక్కరం కూడా భాగస్వామ్యం కావాలి. సిద్దిపేట జిల్లా దాంట్లో ముందు వరుసలో ఉండడానికి ప్రతి ఒక్కరం కూడా యోగా ప్రాక్టీస్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి అంటే అవకాశాన్ని మన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఇంత మంచి గ్రౌండ్ని అందించారు. కోమటి చెరువు దగ్గర కూడా చాలామంది మహిళలు టీం వర్క్ చేస్తూ వాళ్ళు రన్నర్స్ కానీ, అదేవిధంగా వాక వాకర్స్ అసోసియేషన్గా ఏర్పడి అందరు కూడా ఇక్కడ యోగాని ముందుకు తీసుకుపోతున్నారు. ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళి ఆరోగ్య సిద్దిపేటలో అందరం కూడా భాగస్వామ్యం కావాలని తెలియజేస్తూ మరోసారి దశాబ్ది ఉత్సవాలు, దశ యోగా దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇంటర్నేషనల్ యోగా డేకి శుభాకాంక్షలు. ఇవాళ మహిళలు, చిన్న పిల్లలు, యోగా టీచర్స్లు ఒక ప్రదర్శనలాగా చేసేసారు. And how yoga should be part of our daily life for healthier and mentally healthier life, అది గురించి మాట్లాడడం జరిగింది. సో అందరితో అదే ఒక రిక్వెస్ట్ అండ్ ఆహ్వాన that మనము మన డైలీ లైఫ్లో యోగాకి ఒక ప్లేస్ ఇవ్వాలి అండ్ ఏమొక రకంగా physical activity at least for half an hour daily చేయాలి. అదే ఈ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. అది ఉద్దేశం. Thank you.